కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప బయటికి రాడు అనేది వాళ్ళు గత తొమ్మిది సంవత్సరాలుగా గడిలలో నుండి పరిపాలించారు ఇప్పుడు కూడా అధికారం లేదు కాబట్టి కనీసము అసెంబ్లీకి వచ్చి వారు ఎమ్మెల్యేగా కూడా ప్రమాణం చేయలేకపోతున్నారు అంటే ప్రజాస్వామ్యాన్ని ఎడిదీసుకోపోతున్నారు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి అంటే అక్రమంగా దొడ్డదారు లేదో ముఖ్యమంత్రులు అవుతామని ఇచ్చిన మాండేట్ మాకు దాన్ని అట్లా మాట్లాడడం అనేది కొద్దిగన్న మైండ్ ఉండాలి మెదడు ఉండాలి కాంగ్రెస్ పార్టీకి కేవలం తప్ప మరి లేదు మాత్రం తేడా చెప్పేసి పదే అదే మాటలు చెప్తా ఉన్నారు అదే అంటే వాళ్ళు అరవై మూడుతోటే గెలుస్తారు కదా ఫస్ట్లో అరవై మూడు సీట్లే వాళ్ళకంటే ఒక్కటి సీటుతో మేము రెండు సీట్లతో మేము అదనంగా ఉన్నాం మరి అదే అంటున్నా ఇంత నీచపు కుళ్ళు రాజకీయాలు ఎందుకు ప్రజలు ఇష్టంతోటే గెలిపిస్తారు కాబట్టి వాళ్ళు చేసే అటువంటి ఈ దుర్మార్గపు ప్రయత్నాలను తిప్పికొట్టే ప్రజలు మా పక్షాన అరవై ఐదు అరవై నెంబర్ మా అరవై ఐదు సఫిషియంట్ నెంబర్ ఇచ్చారు ఇంకా దాంట్లో ఏముంటుంది మీలాంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి ఎందుకు ఈ కుహాలము ఈ కుతూహాలము ఈ దుర్బుద్ధి ఎందుకు పుడుతుంది మీకు ఈ దేవుళ్ళే వాళ్ళకు పనిష్మెంట్ ఇచ్చారు ఇంకా ఇస్తారు కూడా ఇంకోటి సోషల్ మీడియానే మాకు కీలకంగా పనిచేయాలి సోషల్ మీడియా ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం భద్రం చేయాలని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్లో డైరెక్ట్లో ఆయన గానే స్టేట్మెంట్ ఇస్తారు సోషల్ మీడియానే వాడుకుందాం ఎక్కువ శాతం అంటే సోషల్ మీడియాలో కూడా ఎవరో ఒకరిద్దరు తప్పుడు కూతులు కూర్తే ప్రజలు అర్థం చేసుకుంటారు కానీ చేసిన పనిని సోషల్ మీడియాలో పెట్టుకుంటే అది ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ కనబడుతుంది నేను లేని మాట అన్నాను అనుకో నేను అన్నది తప్ప రైట్ అని ప్రజలు ఆలోచిస్తారు కొద్దిసేపు కన్ఫ్యూజన్ ఉంటారు కావచ్చు కన్ఫ్యూజ్ చేస్తారు కావచ్చు యాక్టివ్ జనరల్గా జరిగిన యాక్టివ్ వర్క్ పనిని ప్రజల ముందు పెడితే ప్రజలు అర్థం చేసుకుంటారు లేనిది కల్పించి చెప్తే వాళ్ళు ఎట్లయితే పని చేయరు అట్లాంటి పరిస్థితి అవుతాయి వాళ్ళు అట్లాంటి ప్రయత్నమే చేశారు గతంలో ఇప్పుడు కూడా అలా ఏదో చేయాలనుకుంటారు ఎందుకంత ఐదు సంవత్సరాలకు అవకాశం ఇచ్చారు ఏం మీరేం కష్టపడ్డరని మరి ఏం చేశారని బిల్లులు ఇక ఇప్పుడు బిల్లుల గురించి అడిగిన వేల బిల్లులు పెండింగ్ లో పెట్టారు ఎవరికి జీతాలు జీతాలు కూడా ఇవ్వలేదు బిల్లులు ఇవ్వలేదు వాళ్ళకి నచ్చిన పని చేసుకున్నారు ప్రజలకు నచ్చిన పని చేయలేదు కాబట్టి ప్రజలు వాళ్ళని ఇంటికి పంపారు మేము మంచిగా చేయనప్పుడు మమ్మల్ని పంపుతారు మీరెందుకు దొడ్డదారిన రావాలి దొడ్డ దొంగ వ్యవహారాలు ఎందుకు అని అంటున్నారు బుద్ధిగా చేయి ప్రతిపక్షంగా నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు ప్రతిపక్షంగా పనిచేయి నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండండి ప్రజలు మీ మీ ప్రతిపక్ష పాత్రను హర్షించినప్పుడు మీకు ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు స్ట్రేట్ ఫార్వర్డ్గా యుతంగా రావాలి తప్ప దొడ్డదారిన ప్రభుత్వాలను కూల్చే కుట్రలు మానుకోవడం చెప్తున్నారు తప్పకుండా చేస్తాము ఒక్కొక్కటి చేస్తున్నాము మేము ప్రభుత్వం వచ్చిన కాంచి ప్రజా సంక్షేమం కోసమే పాటు పడుతున్నాం ఎక్కడ కూడా మా సొంత కట్టడాల కోసమో సొంత వెహికల్ల కోసమో సొంత వాటి కోసం రూపాయి కూడా మా సొంత అవసరాల కోసం ఇష్ట ఇష్టానుసారంగా ఖర్చు పెట్టారు వారు లక్షల కోట్ల అప్పులు తెచ్చి తమకు ఇష్టమున్న కట్టడాలు ఇష్టమున్న జీవితాన్ని గత ప్రభుత్వం అనుభవించింది మా సీఎం గారు కూడా అట్లాంటిది లేదు మేము ఎవరం కూడా అట్లా చేయడం లేదు ఉన్నదంతా కూడా ప్రజలకు ఇవ్వడానికే ప్రజలకు రా దగ్గరికి రావడానికి ఒక్క బస్సు ఉచిత బస్సు పెడితే ఎంత కడుపు మండుతుందో వాళ్ళకి తెలుసు ఆటో వాళ్ళని రెచ్చగొట్టడు ఆటో వాళ్ళకు కూడా చెప్పిన వాళ్ళనే ఇప్పుడు ఈ గల్లీలలో ఆటోలు తిరగడానికి బస్సు అయితే అడ్డం కాదు కదా ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హైదరాబాద్ పోవాలి కరీంనగర్ పోవాలి వరంగల్ పోవాలంటే ఒక ఉచిత బస్ అనేది ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటుంది పిల్లలు ఉంటారు ఎక్కడెక్కడ దాన్నే ఓర్వలేకపోతున్నారు మా ప్రభుత్వము తీసుకున్నటువంటి గుడ్ స్టెప్స్ మంచి నిర్ణయాలు ఏవైతున్నాయో వాటిని సహించలేక రకరకాలుగా మాట్లాడుతున్నారు కాబట్టి రేపటి ఎంపీ ఎన్నికలలో కూడా వాళ్ళు అక్కడ వచ్చే అవకాశం లేదు ఎట్లా గవర్నమెంట్ ఇక్కడ కూడా లేదు కాబట్టి ఏదేదో రకరకాల మాటలు మాట్లాడుతున్నారు ఫైనల్ ఫైనల్గా పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాజన్న ఆలయం ఎంతో వివక్ష గురైంది బీజేపీ అధికారంలో ఉంది ఒక రూపాయి కూడా దీనికి కేటాయించలేదు అంటే నువ్వు నువ్వు అభివృద్ధి నువ్వు చేయని చెప్పి ఇద్దరి మధ్యలో మాట రాజనాలయం మాత్రం వివక్ష కూడా డెవలప్ కాలేదు ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది మీరు ఎట్లా చేయబోతుంది తప్పకుండా మా సీన్ అన్న ఇంతకుముందే నాతో మాట్లాడిండు సీఎం గారి దృష్టికి తీసుకుపోయి సీఎం గారు చైర్మన్ గా గతంలో పెట్టిరు కానీ ఏం చేయలేదు మరి కేసీఆర్ గారు ఈ సొంత జిల్లా అని చెప్పుకుంటారు ఇక్కడే మా పుట్టుకలని చెప్పుకుంటారు అన్ని చెప్పుకున్నారు ఈ సెంటిమెంట్ని చేసుకున్నారు వేసుకున్నారు రెండుసార్లు అధికారానికి రెండు రెండుసార్లు వచ్చినా ఇంకేదో వాళ్ళు త్యాగాలు చేసిన మాకేదో అధికారం పోయింది పోయిందంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ కోసం ప్రతి ఒక్క బిడ్డ పోరాటం చేసిండు తల్లి సోనియామ్మ తెలంగాణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇక్కడ లాస్ అయింది పదేళ్ళు మీకు తెలుసు అయినా కూడా ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చాలని నెరవేర్చింది పదేళ్ళు అధికారంలో ఉన్నారు ఎక్కడి నుంచో వేరే వేరే దేశాల్లో బతికి రెండు ముచ్చట్లు ఇంగ్లీష్ మాటలు నేర్చుకొని వచ్చి అదే మన లాంగ్వేజ్ లాగా కూడా చెప్పుకొని ఏదో గొప్పగా బతుకు మరి అంత గొప్పగా చేస్తే ఊళ్ళల్లోకి ఏం వచ్చింది రైతులకు ఏం ఒరిగింది ఇక్కడ దేవుడికి ఏమి ఇచ్చిర్రు ఏం చేయలేదు అదే సోషల్ మీడియాను వాళ్ళు చేయని పనులు చేసినట్టుగా అది ప్రచారం చేసుకున్నారు అది ఎవ్వరు నమ్మరు